పల్నాడు నువ్వు కూర్చోలేండి, నువ్వు రా ముందుకి.
ఆయన వెనకాలకుంటున్నాడు. తీసుకెళ్తా కండ ఎత్తిస్తాయి వేసుకుంటారు. అవన్నీ అయిపోయిందా?
ఓకే పట్టుకో. ఇట్లా నువ్వు అటువంటి మీటింగ్ లేకుండా. ఓ పంతులు గారు చాలు.
ఫోటో తీస్తున్నారు అని ఆయన పని.
లైన్లు వస్తున్నాయా అప్పటికే టైంలో?
అలాగే వెయిటింగ్.
అందరండి, అందరూ.
అందరికీ శుభాకాంక్షలు. All all of congratulations. We are doing well good programs May Day సందర్భంగా.
ఓకే.
Thank you. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. జై బాబు.
సరే సార్ మరి.
తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం వర్ధిల్లాలి,
ఇంకొకటి ఇవ్వండి సార్. బయలుదేరి మేస్త్రి.
కోటేశ్వర గారి నాయకత్వం
వర్ధిల్లాలి. Senior most T D P member Mister Koteswararao.
వర్ధిల్లాలి. అది చెప్పు. జంపింగ్ బ్యాచ్లో ఉంటారు పక్కన.
నన్ను తీసారేదనా
ఇదే ఇదే లేదు.
మంది
కండవాడు
చేసి రా అన్నాను. రెండు ఒక రెండు ఒక రెండు.
వచ్చారా? లైన్లోకి వచ్చారా? నా చివరి నిలబడి ఒకసారి మీ ఇద్దరు అటు నిలబడండి, మొత్తం కవర్ అవుతుంది. నిలబడండి.
వెనకాల నుంచోండి లేకపోతే.
చేపెట్టు మీరు చేపెట్టండి దళం దళం మీద. అది అది.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం, తెలుగునాడు.
వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మిక కార్మికుల ఐక్యత, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికుల ఐక్యత. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. కాంప్లిమెంట్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా, కొరత శాలేసిపోతే కాదు కదా, గిఫ్ట్ ఇవ్వాలి. సార్ వాయిస్ అటే నిలబడాలి. నేను కూడా ఏ బొమ్మ కనపడుతుంది.
ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈరోజు ఇరవై మూడు డివిజన్కి సంబంధించినటువంటి ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అందరూ కలిసి సంయుక్త ఆధ్వర్యంలో, తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో, ఇరవై మూడు డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మేడే కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా కష్టపడి పనిచేస్తున్న కార్మికుల్ని కొంతమంది గుర్తించి వారికి చిన్న చిరు సత్కారం చేయాలని మా ఉపాధ్యాయ సంఘం ఆలోచించి మా డివిజన్ నాయకులతో మాట్లాడి వాళ్ళ సహకారంతో ఈరోజు అన్ని అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ ఈ ఐక్యత అనేటువంటి ఇలాగే వర్ధి ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయుల సమస్యల పట్లే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అందరి ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మికులు వాళ్ళ సమస్యలు వాటితో పాటు కూడా కలిసి పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాలు అందరితో కూడా కలిసి తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం ముందుకెళ్తుంది. ఇది ఒక తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘం కాబట్టి అన్ని సోషల్ కార్యక్రమాలు కూడా మేము చేస్తూ ఉంటాము. అన్నింటిలో కూడా అందరి సహకారం తీసుకుని సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎన్వి జగదీష్ కుమార్, తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యదర్శి.
కార్మికుల గురించి ఏమన్నా చెప్తారు సార్? చెప్పు చెప్పు, ఈ రోజు చెప్తాను.
అన్న అన్నే అన్నే
రెండు మాటలు చెప్పు.
రోజు మేము రోజు ఉంటాయి.
నాకు.
నా పేరు జీవి శ్రీధర్, తెలుగునాడు ఉపాధ్యక్షుల్ని గుంటూరు జిల్లాకి. ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ అందరికీ న్యాయంగా ఉండాలని, అదేవిధంగా హక్కులు కూడా సమానంగా ఉండాలని, సమాన పనికి సమాన వేతనం లభించేటట్లు ఈ టీడీపీ ప్రభుత్వం అంటే ఈ తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్మికులని గుర్తించి ప్రతి ఒక్కరిని గౌరవంగా చూసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ ఈ ప్రభుత్వం కాకుండా ఈ కూటమి ప్రభుత్వం కూడా అందరూ కలిసి సమన్యాయం చేస్తూ ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్మికుల్ని వారిని గుర్తించి వారికి కూడా హక్కులు ఉంటాయని, అదేవిధంగా వారిని కూడా చిన్న వారిని కూడా గౌరవిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కూటమి ప్రభుత్వానికి లో భాగస్వాములయ్యి అందరూ అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ జై హింద్.
నా పేరు పసల బాలస్వామి, జిల్లా అధ్యక్షుడిని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘానికి. కార్మికుల ద్వారా వర్ధిల్లాలి. కార్మికులు ఒక వ్యవస్థలో బూర్జువా పార్టీ బూర్జుగా ఉన్నటువంటి వ్యవస్థ నుంచి కార్మికులు చాలా కష్టపడుతూ శ్రమ శ్రమ దోపిడీ చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆ దోపిడీ నుంచి విముక్తి పొందడానికి కార్మికులు అందరూ సంఘటితంగా ఏర్పడి ఒక సంఘంగా ఏర్పడి ఒక విధానంగా వచ్చిన తర్వాత ఈ యొక్క వేతనాలన్నీ పెరగటం జరిగినాయి. అందుకని ఈ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే శ్రమ దోపిడీ జరుగుతున్నటువంటి ప్రస్తుత కాలంలో ఇంకా అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి కొన్ని కొన్ని ఒక నిర్ణయాలు తీసుకుంటూ మరి ప్రభుత్వంలో ఫరుగా కానీ ఎగనెస్ట్గా కానీ సాధించుకున్నటువంటి చాలా వేతనాలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది అణగారినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క బాధలు తెలుసుకోలేక, వాళ్ళ సమస్యలు చెప్పుకోలేక ఈ సంఘాల వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు సంఘాల వారు వారి యొక్క వారి యొక్క బాధ్యతలు హక్కులు కూడా తీసుకొని వాళ్ళకి ఏ రావాలో వేతనాలని మరి యొక్క గవర్నమెంట్లో అడగడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి శ్రమ శ్రమని దోపిడీ జరిగేటువంటి కొన్ని కొన్ని అణగారినటువంటి సంస్థల్లో ఉన్నాయి. కొన్ని ఉన్నత సంస్థల్లో కూడా వీళ్ళు శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. వారి కోసం మరి తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అయితేనేమి, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి వాళ్ళందరికీ సమ సమన్వయంతో అందరికీ ఒక కనీసం పదివేల రూపాయలు అనేటువంటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ కనీస వేతనాన్ని అంత మొదలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు పదిహేను ఇరవై వేలకి పెంచుతారనేటువంటి ఒక మంచి సంకేతాల్ని మన యొక్క కూటమి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మరి కార్మికులు రాబోయే కాలంలో కూడా వాళ్ళు కూడా వాళ్ళ జీవన శైలిని పెంచుకోవడానికి, వాళ్ళ యొక్క కుటుంబాల యొక్క శ్రేయస్సు కోసం అని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం ఈనాడు ఏనాడు ఇక ఎక్కడైనా సరే ఎప్పుడైనా ఈ యొక్క కనీస వేతనము అని ఏర్పాటు చేసి వాళ్ళకి బీమా సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా చేసి మరి వాళ్ళకు కూడా ఆ యొక్క బిల్డింగ్ కట్టేటువంటి సమయంలో కానీ, కరెంటు సమయంలో కానీ, లేకపోతే వేరే వేరే యొక్క వృత్తుల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఒకవేళ వాళ్ళు మరణించినట్టయితే ఆ యాక్సిడెంట్ డెత్కి ఐదు ఐదు లక్షలు.